ఎత్తున నిర్వహిస్తుంది. దాదాపు సుమారు ముప్పై వేల మంది పేదలకు ఇల్లు ఇళ్ళ స్థలాల కోసం పోరాటం చేసి విజయం సాధించింది. అనేక మందికి పట్టాలు కూడా సాధించటం జరిగింది. ఇటీవల కాలంలో అంటే రెండు వేల ఇరవై రెండు ఈ ప్రాంతంలో కూడా జక్కలొద్దిల్లో పేదల కోసం పెద్ద ఎత్తున పోరాటం చేసి మేము విజయం సాధించాం. అందులో ఇళ్ల స్థలాల పోరాటాన్ని మేము ముందుకు తీసుకుపోతున్నాం. అయితే ఈ జక్కలొద్దిల్లో కొన్ని కారణాలు ఇతరత్ర రీత్యా వీళ్ళు మా పార్టీ బయటికి పోయారు. వీళ్ళందరూ పోయినటువంటి వాళ్ళందరూ కూడా తిరిగి మాకు గుడిసెలు వేయించి పోరాడింది సిపిఎం పార్టీ. సిపిఎం పార్టీ మా కన్నతల్లి లాంటి పార్టీ. ఆ పార్టీలో ఉంటేనే మాకు పట్టాలు వస్తాయి, ఇతర సౌకర్యాలు కల్పించబడతాయని అలాంటి పోరు తల్లి పార్టీ అయినటువంటి సిపిఎం పార్టీలో మేము చేరుతామని తిరిగి సిపిఎం పార్టీకి రావటం జరిగింది. దీన్ని మేము ఆహ్వానిస్తూ ఉన్నాం. చాలా సంతోషకరమైనటువంటి పార్టీ, కన్నతల్లి లాంటి సిపిఎం పార్టీలోకి తిరిగి రావటం మా అందరికీ సంతోషంగా ఉంది. వీళ్ళందరినీ సాధారణంగా ఆహ్వానిస్తున్నామని తెలియజేస్తూ ఉన్నాం.